కర్నూలు జిల్లా తుగ్గలి గ్రామంలో మన ఊరికి మన ఎమ్మెల్యే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం నుంచి అందుతున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. డబుల్ ఇంజిన్ ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకుపోతుందన్నారు. ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan సహకారంతో పేదరికానికి కూడా ముగింపిచ్చేలా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందన్నారు.
ఈరోజు
కూటమి ప్రభుత్వంలో మద్దతు ధరలు, పంట బీమా, ఉచిత ఇసుక, పెంచిన పింఛన్లు, ఆరోగ్యశ్రీ, పిహెచ్సిలో మెరుగైన సేవలు, విద్యార్థులకు తల్లికి వందనం, స్కూళ్ల ఆధునీకరణ, మహిళలకు డ్వాక్రా బలోపేతం, ఉచిత రేషన్, మహిళా భద్రత, యువతకు స్కిల్ డెవలప్మెంట్, ఉద్యోగ అవకాశాలు, తాగునీటి పథకాలు, గ్రామీణ రహదారుల అభివృద్ధి, స్మార్ట్ గ్రామాల దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుందన్నారు. రాష్ట్రాన్ని మరింతగా అభివృద్ధి చేసేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
అదే కాకుండా ఈరోజు మా పత్తికొండలో ఈ మొత్తం కాన్స్టిట్యున్సీలో మీ ఇంటికి మీ ఎమ్మెల్యే అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాము. కొంతమంది మొమాటస్తులు ఉంటారు, బయటకు వచ్చి అడగలేరు, ఆడవాళ్ళు ఉంటారు, విధవలు ఉంటారు, వాళ్ళు బయటకు రావడం కష్టము. అందుకోసమే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ అక్కడక్కడనే తీర్చేటట్ల ఒక ప్రోగ్రాం పెట్టుకొని ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క ఇంటికి కూడా తిరగాలని చెప్పి ఒక ఆలోచన చేశాము. అదే విధంగా ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి ప్రజలందరినీ కూడా అడగడం జరిగింది, ఈ పాలన ఎట్లా ఉంది, కూటమి ప్రభుత్వం పాలన ఎట్లా ఉందంటే ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ బాబు గారు అని చెప్పారు. మరి చాలా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే almost one year eight months అవుతుంది గవర్నమెంట్ వచ్చి. One month one year eight months లో కూడా మేము చాలా మటుకు డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మనం చేసుకుంటూ రావడం జరిగింది. సిమెంట్ రోడ్లు అయితే ఏంది, పైప్ ఇరిగేషన్ వాటర్ అయితే ఏమి, చెరువులు నింపే కార్యక్రమం అయితే ఏంది, ప్రతి ఒక్కటి కూడా మేము చేసుకుంటూ పోతున్నాము. ప్రజలందరి సమస్యలు కూడా ఇంకా ఏమన్నా మిగిలింటే కొంతమంది రారు బయటికి, అందుకోసం వాళ్ళ కోసము వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా మాకు చెప్పండి, ఒకవేళ మేము అందుబాటులో లేకపోతే మా వాళ్ళు కూడా వస్తారు, మరి దయచేసి వాళ్ళందరూ కూడా చెప్పడం అని చెప్పండి అని చెప్పడం జరిగింది. మరి ఆల్మోస్ట్ ఈ ప్రోగ్రామ్ మేము ఒక త్రీ ఫోర్ మంత్స్ కంటిన్యూ చేయాలనుకుంటున్నాము. మరి ఆ ప్రజా సమస్యలు కూడా తీర్చాలా ప్రతి ఒక్కటి కూడా, ఎందుకంటే మా పత్తికొండలో చాలా వెనుకబడిన ప్రాంతం ఇది. మేము ఆ రోజు గత గవర్నమెంట్ లో, గత టీడీపీ గవర్నమెంట్ లో డిప్యూటీ సీఎం గా ఉన్నప్పుడు పదహారు వందల కోట్లతో మనం డెవలప్మెంట్ చేశాము.